Hello friends, welcome to Yummy Food by Reshma channel. పండ్లలో రారాజు అంటే ఏమంటారు? మామిడి పండే కదా.
మరి మామిడి పండ్లలో రాణి అంటే?
వద్దు వద్దు, అంతా ఆలోచించకండి, నేనున్నా కదా చెప్పేస్తున్నా. అదే Mallika mango. ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ పండు. నాకు బెంగళూరు వచ్చే వరకు మ్యాంగోస్లో ఇన్ని వెరైటీస్ ఉంటాయని అస్సలు తెలీదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తేనే ఈ పండు స్పెషాలిటీ ఏంటో మీకు తెలుస్తుంది. ఈ పండు స్పెషల్ ఏంటంటే ఏ మామిడి పండుకు లేని వాసన దీనిలో ఉంది. వర్షం పడిపోయిన తర్వాత మల్లెపూలు ఎలా స్మెల్ వస్తాయో సేమ్ అదే స్మెల్ Mallika పండుకి కట్ చేయకముందే వస్తుంది. ఫుల్ ఎల్లో కలర్లో చాలా బాగుంటుంది ఈ పండు. దీనిలోని టెంక చాలా పల్చగా అసలు ఉందా లేదా అన్నట్టుగా ఉంటుంది. బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే దీని పల్ప్ చాలా స్మూత్గా జ్యూసీగా ఉంటుంది. ఈ Mallika variety మ్యాంగోస్కి మార్కెట్లో కొంచెం డిమాండ్ ఎక్కువే. అయినా డిమాండ్ ఉన్న పండుని తినకుండా మనం ఉంటామా చెప్పండి? సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.